Cine hero allu arjun Chanchalguda jail నుంచి విడుదలయ్యారు. శనివారం ఉదయం ఆయన జైలు నుంచి బయటకు వచ్చారు. జైలు వెనక గేటు నుండి బయటకు వచ్చిన allu arjun ఎస్కార్ట్ వాహనం ద్వారా గీతా ఆర్ట్స్ కార్యాలయంకు చేరుకున్నారు. అక్కడ సుమారు నలభై ఐదు నిమిషాల పాటు న్యాయవాది నిరంజన్ రెడ్డితో చర్చించారు. బెయిల్ వచ్చినా జైలు నుంచి విడుదల ఆలస్యంపై చర్చించినట్లు తెలుస్తోంది. అనంతరం అక్కడి నుంచి జూబ్లీహిల్స్లోని తన నివాసానికి వెళ్లారు. జైలు నుంచి ఇంటికి వచ్చిన allu arjunకు కుటుంబ సభ్యులు దిష్టి తీసి స్వాగతం పలికారు. సతీమణి స్నేహారెడ్డి, ఆయన పిల్లలు allu arjunను హత్తుకుని కన్నీరు పెట్టుకున్నారు. కుటుంబ సభ్యులు భావోద్వేగానికి గురయ్యారు. అయితే allu arjun కెరియర్లో కాదు, లైఫ్లో కూడా ఊహించని ట్విస్ట్ పోలీసుల అరెస్ట్. పాన్ ఇండియా లెవెల్లో దుమ్మురేపుతున్న బన్నీకి పోలీసులు ఇచ్చింది ఆషామాషీ షాక్ కాదు. పుష్ప ది రైజ్తో వరల్డ్గా రైజ్ అయిన బన్నీని ఆ సినిమాలో మాదిరే అరెస్ట్ చేశారు. అరెస్ట్ తర్వాత ప్రతి ఒక్కటి గమనిస్తే పుష్ప సినిమా రియల్ లైఫ్లో చూసిన ఫీల్ పక్కా. అరెస్ట్ చేస్తుంటే శ్రీవల్లికి బిన్నే వచ్చేస్తా అమ్మి, ఇది మతిలో పెట్టుకో బంగారం అంటూ ఓ ముద్దిచ్చినట్టే అనిపించింది స్నేహారెడ్డికి ముద్దు పెట్టినప్పుడు. నవ్వుతూ ఈ భాయిని ఎవడు ఏం పీకలేడు అనే యాటిట్యూడ్ చూపించాడు. పుష్పను అరెస్ట్ చేయడానికి పోలీసులు వస్తే అభిమానులు, సన్నిహితులు అందరూ అక్కడకు వచ్చేశారు. ఈ సీన్లో కేశవ ఎవరు అనేది క్లారిటీ లేదు కానీ పుష్ప కోసం ప్రైవేట్ సైన్యం దిగినట్టే అనిపించింది. పుష్పను ఫుల్ సెక్యూరిటీతో పోలీసులు స్టేషన్కు తీసుకువెళ్తుంటే భాయ్ ఆర్మీ వెనకే వెళ్ళింది. ఆ సీన్ కూడా పుష్ప సినిమా రేంజ్లోనే ఉంది. ఇక పోలీస్ స్టేషన్ వద్ద భద్రత చూసి జనాలు షాక్ అయ్యారు. పుష్పను అరెస్ట్ చేస్తే పోలీస్ స్టేషన్ను బద్దలు కొడతారేమో అనే భయంతో సెక్యూరిటీ టైట్ చేశారు. వెంటనే కేటీఆర్ రియాక్ట్ కావడం చూస్తుంటే పుష్ప సినిమాలో ఎంపీ పుష్ప కోసం నిలబడినట్టే ఫీల్ వచ్చింది. ఇక చిరంజీవి, సినిమా ప్రముఖులందరూ షూట్ ఆపేసి పోలీస్ స్టేషన్కు పరుగులు తీయడం కూడా పుష్ప సినిమా రియల్ లైఫ్లో ఎక్స్పీరియన్స్ చేసినట్టే. పుష్పను ఎలా అయినా బయటకు రానియకూడదన్న ఉద్దేశంతోనే పోలీసులు పెట్టిన సెక్షన్లు చూస్తుంటే పుష్పగాడు అంటే ఏ రేంజ్ భయమో అర్థమవుతోంది అంటూ బాయ్ ఆర్మీ కాలర్ ఎగరేస్తోంది. allu arjun పై నాలుగు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. One nought five, one eighteen for one, read with three by five B N S సెక్షన్ల కింద case, one nought five section non bailable case, ఐదు నుంచి పదేళ్ల జైలు శిక్ష పడే అవకాశం, B N S one eighteen for one కింద ఏడాది నుంచి పదేళ్ల శిక్ష పడే అవకాశం ఉందని టాక్. ఈ కేసుల దెబ్బకు వెంటనే భాయ్ లాయర్ నిరంజన్ రెడ్డి హైకోర్టులో ఎమర్జెన్సీ పిటిషన్ వేశారు. అత్యవసరంగా తమ పిటిషన్ విచారించాలి అంటూ హైకోర్టును కోరారు. భాయ్ను అరెస్ట్ చేయడంతో భారీగా అభిమానులు పోలీస్ స్టేషన్కు వచ్చేశారు. సినీ రాజకీయ ప్రముఖులందరూ రియాక్ట్ అయ్యారు. ఇవన్నీ చూస్తుంటే అచ్చం పుష్ప సినిమా లైవ్ ఫీల్లో గూస్ బంప్స్ వచ్చాయి.